తోడబుట్టిన తమ్ముడే అక్క పాలట కాల యముడయ్యాడు. పరువు కోసం అక్క ప్రాణాలనే బలి తీసుకున్నాడు. వైర్తో గొంతును బిగించి ఊపిరాడకుండా చేసి అక్కను హతమార్చాడా తమ్ముడు. అసలేం జరిగింది? తోడబుట్టిన అక్కని అతి కిరాతకంగా ఎందుకు చంపాల్సి వచ్చింది? ఆమె చేసిన తప్పేంటి? Let's watch. Ranga Reddy జిల్లా కొత్తూరు మండలం పెంచర్ల గ్రామానికి చెందిన రాఘవేంద్ర, సునీత దంపతులకు రుచిత, రోహిత్, వైష్ణవి సంతానం. పెద్ద కూతురు రుచిత ఇటీవల డిగ్రీ పూర్తి చేసి ఎంబీఏ అడ్మిషన్ కోసం వెయిట్ చేస్తుంది. అయితే రుచిత ఇదే గ్రామానికి చెందిన దినేష్ అనే యువకుడిని ప్రేమిస్తుంది. ఈ విషయంలో పలుమార్లు ఇరు కుటుంబాల మధ్య గొడవలు జరిగాయి. ఈ నేపథ్యంలో పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీకి వెళ్ళగా ఒకరితో ఒకరు మాట్లాడకూడదని తీర్మానించుకున్నారు. వారి మాట ప్రకారం రుచిత, దినేష్లు ఇకపై మేం మాట్లాడుకోమని పెద్దల సమక్షంలో చెప్పారు. అయితే రుచిత తల్లిదండ్రులు పనికి వెళ్ళగా ఇంట్లో రుచిత, ఆమె తమ్ముడు రోహిత్ మాత్రమే ఉన్నారు. అది గమనించిన దినేష్ రుచిత ఒక్కతే ఉందనుకొని ఫోన్ చేశాడు. రుచిత మాట్లాడుతుండగా రోహిత్ గమనించాడు. అయితే అమ్మా నాన్న వద్దన్నా ఎందుకు మాట్లాడుతున్నావని రోహిత్ నిలదీశాడు. ఈ విషయంలో ఇద్దరి మధ్య చాలా గొడవ జరిగింది. దీంతో ఆగ్రహంతో ఊడిపోయిన దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన రోహిత్ రుచిత గొంతు నులిమి ఆపై గొంతుకు వైరు బిగించి హత్య చేశాడు. అనంతరం కోడిచర్లలో ఉన్న బంధువులకు ఫోన్ చేసి అక్కకు శ్వాస ఆడటం లేదని, కింద పడిపోయిందని చెప్పారు. వారు వచ్చి పరిశీలించగా అప్పటికే రుచిత చనిపోయింది. ఇంతలోనే తల్లిదండ్రులు ఇంటికి వచ్చారు. రుచిత విగత జీవిగా పడి ఉండడంతో బోర్న విలపించారు. దినేష్ కారణంగానే తన కూతురు చనిపోయిందని మృతురాలి తండ్రి రాఘవేంద్ర ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు చెప్పారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.